నమస్తే, welcome to dot news. ఏపీలో ఖాళీగా ఉన్న 3 రాజ్యసభ సీట్లకు కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ విడుదల చేసింది. డిసెంబర్ 3 నుంచి 10 వరకు నామినేషన్లు స్వీకరిస్తామని వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్లో నిర్వహించిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఓటమి పాలై కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అనంతరం వైసీపీకి చెందిన రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ, ఆర్ కృష్ణయ్య, బీదా మస్తాన్ రావు విడతల వారీగా పదవులకు పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి రాజీనామా పత్రాలను రాజ్యసభ స్పీకర్కు అందజేశారు. అనంతరం వెంకటరమణ, బీదా మస్తాన్ రావు టీడీపీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి chandrababu సమక్షంలో టీడీపీలో చేరగా కృష్ణయ్య తటస్థంగా ఉన్నారు. దీంతో ఖాళీ అయిన రాజ్యసభ సీట్లకు కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ విడుదల చేసింది.
Please subscribe dot news.